స్వామి గారికి, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి, మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
పార్లమెంటు ఎన్నికలు ఈ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించినటువంటి ఈ ప్రాంత ఒక సింగరేణి కార్మికుడు ఈ ప్రాంతంలో పార్లమెంటు సభ్యునిగా అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలకు పార్లమెంటులో ఈ యొక్క సింగరేణి ప్రైవేటీకరణ కాకుండా అన్ని విధాల కార్మికుల పక్షాన ప్రజా సమస్యల కోసం నిలబడతాడు, ప్రజలకు అందుబాటులో ఉండి స్థానికంగా ఉండి అందరికీ సేవ చేస్తాడనేటువంటి ఒక మంచి ఉద్దేశం కొద్దీ బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు గౌరవనీయులు కేసీఆర్ గారు కొప్పుల ఈశ్వరన్నను అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఉద్యమకారుడు అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యేలు ఓడిపోయిన తర్వాత మాకొక ధైర్యంగా ఉంటాడు కొప్పుల ఈశ్వరన్న, ఈశ్వరన్న మాకే కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా అండగా నిలుస్తాడు అని చెప్పేసి అందరూ కూడా ఈ యొక్క ఎన్నికలలో క్షేత్రస్థాయిలో ప్రజలను చైతన్యం చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనను ప్రజలకు చెప్పి ఈ యొక్క ఎన్నికలలో ఈశ్వరన్న గెలుత గెలవాలని కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా, రామగుండం నియోజకవర్గంలో ఒక ఉద్యమకారుడిగా ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి కూడా, సకల జనులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజా తీర్పు మేము ఎప్పుడు కూడా శిరసా వహిస్తూ ఉంటాం. ఈ సందర్భంగా ప్రజలు ఒక విలక్షణమైనటువంటి తీర్పు ఇచ్చినారు. ఈ ప్రాంతంలో
నేను మీటింగ్ కాడ ఉన్నా.
ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉండి ఇక్కడే ఉండి ఇక్కడే సేవ చేస్తాము అని
మళ్ళీ చేస్తా,
చెప్పినా కూడా కేంద్రంలో బీజేపీ పార్టీ మోడీ కావాలి ప్రధానమంత్రి,
మళ్ళీ ఫోన్ చేస్తా కొంచెం కొంచెం అంత అర్జెంట్ అయింది కదా.
కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ కావాలని కాంగ్రెస్ బీజేపీ వైపు ప్రజలు మొగ్గు చూపినట్టుగా ఇలా ఫలితం తెలుస్తూ ఉన్నది.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం పదవులు లేకున్నా నిలబడి ఉద్యమాలు చేసి ప్రజలకు అండగా నిలు నిలబడ్డటువంటి వాళ్ళం. ఈరోజు ఈ ఓటమితోని మేమేం వెనకడుగు వేసేది లేదు. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కానీ ప్రజలకు నష్టం కలిగించేటువంటి విధంగా, ప్రజలను ఇబ్బంది కలిగించేటువంటి పరిపాలన చేస్తే తప్పకుండా ప్రజల పక్షాన ఉంటాం. ఈ యొక్క ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులను నిలదీస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్యకర్తలు, ఉద్యమకారులు ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఇలా ఈశ్వరన్న మేము ఎన్ని రకాలైనటువంటి ఏ పార్టీ ప్రలోభాలు పెట్టి ఏది చేసినా కూడా, ఎందరూ ఆహ్వానించినా కూడా ఈశ్వరన్న ఒక ఉద్యమకారునిగా ఈ ప్రాంతంలో ఉద్యమకారులకు అండగా నిలబడాలి, ఈ పార్టీలు మారడం మా నైజం కాదు అని ఈశ్వరన్న ఆనాడు బీజేపీ పార్టీలు ఆహ్వానం చేసినా, ఎవరు ఆహ్వానించినా కూడా తిరస్కరించి బీఆర్ఎస్ పార్టీలో కార్యకర్తలకు, నాయకులకు అండగా నిలబడదాం, గెలుపు ఓటముల కోసం మేము పెద్దగా ఆలోచించే వాళ్ళం కాదని గొప్ప నిర్ణయం తీసుకొని ఒక ఎన్నికల్లో పోటీ చేసి.
సందర్భంగా నిన్న వెలువడినటువంటి ఎంపీ ఎన్నికల ఫలితాలను చూసినప్పుడు కొంత నిరాశ కలిగినప్పటికీ రాజకీయ పార్టీగా ఒక బాధ్యత కలిగినటువంటి నాయకులుగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించి తిరిగి ప్రజా జీవితంలో కొన ఊపిరి వరకు కొనసాగుతామనేటువంటి ఉద్దేశంతో మరి ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా వాటిని స్వీకరించి తిరిగి పార్టీ అభివృద్ధి కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ప్రయత్నంలో ఉంటామని తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మరి నేను పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాన్ని నాకు కల్పించినటువంటి గౌరవ మా పార్టీ అధినేత కేసీఆర్ గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, ఈ అవకాశం రావడమే ఒక గొప్ప. ఎందుకు అనంటే ఈ ప్రాంతం యొక్క బిడ్డగా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిగా, స్వయంగా ఒక కార్మి సింగరేణి కార్మికునిగా అనేక కార్మిక ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వ్యక్తిగా ఈ ప్రాంతం నుంచి పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యలకు పరిష్కారం చూపించేటువంటి అవకాశం ఉంటుందని, అదేవిధంగా అనేక సంవత్సరాలుగా సింగరేణి సంస్థలో కావచ్చు, అసంఘటిత వర్గంలో ఉన్నటువంటి కార్మిక సమస్యలు కావచ్చు, ఈ ఏడు నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి వివిధ సమస్యలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి వాటి యొక్క పరిష్కారం కోసం మరి ప్రయత్నం చేద్దామనేటువంటి ఆలోచనతోటే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల దగ్గరికి వెళ్ళి, అటు కార్మిక సోదరుల దగ్గరికి వెళ్ళి మాకు ఒక అవకాశం ఇవ్వమని కూడా మేము కోరడం జరిగింది. సరే, ఈనాడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా మరి మొన్ననే రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీగా ప్రభుత్వాన్ని కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ తిరిగి మళ్ళీ ప్రజల్లో ఒక గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ఎన్నికల్లో కూడా ప్రజల దగ్గర వద్దకు వెళ్ళి మా యొక్క అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ ఒకవైపు వాస్తవంగా ఈ ఆరు నెలల ప్రభుత్వ పాలనలో తొమ్మిది సంవత్సరాల నుంచి జరగనటువంటి అనేక విధ్వంసం కూడా జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి అభ్యర్థి, అదేవిధంగా ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జటిలమైన సమస్యలు, మరి ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ కావచ్చు, సింగరేణి కార్మికుల పెన్షన్ విధానంలో మార్పు కావచ్చు, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జీతభత్యాల పెంపు కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద వారు కూడా దృష్టి సాధించి వాటి పరిష్కారం కోసం పనిచేయాలని, పనిచేస్తారని కూడా మేము కోరుతా ఉన్నాం. మరి ఈ ఎన్నికల సందర్భంలో అన్ని వర్గాలను కూడా మేము కలిసే ప్రయత్నం చేసినాం. సింగరేణి కార్మికులతో పాటు ఎన్టీపీసీలో, ఎఫ్సిఐలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గంతో పాటు అనేక రంగ రంగాలలో అసంఘటితంగా పనిచేస్తున్నటువంటి చిన్న చితక కార్మిక వర్గంతో పాటు ప్రజలను కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులను కానీ, మహిళలను కానీ, వికలాంగులైనటువంటి మా సోదరులను కానీ, మైనార్టీ సోదరులైనటువంటి మరి ముస్లిం సోదరులను కావచ్చు, క్రిస్టియన్ సోదరులను కావచ్చు, అన్ని వర్గాలను కూడా మేము ఎన్నికల ప్రచారంలో కలిసి మరి వారి యొక్క ఓటును బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు వేయాలని కోరడం జరిగింది. మరి మేము గెలవకపోయినప్పటికీ గౌరవప్రదమైనటువంటి ఓట్లను మాకు అందించి దాదాపు లక్షా తొంభై మూడు వేల ఓట్లు వేసి మమ్మల్ని మద్దతు చేసినటువంటి ఆ ఓటర్ మహాశయులందరికీ కూడా తల వంచి నమస్కరిస్తూ వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఎన్నికలలో తప్పకుండా గెలవాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ పక్షాన పనిచేసినటువంటి మా ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన గౌరవ మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా వివిధ స్థాయిల్లో పనిచేసినటువంటి నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు, తెలంగాణ వాదులు, కేసీఆర్ గారి అభిమానులు, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా బంధువులు, మిత్రులు, సోదరులందరూ కూడా మా కోసం వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మరి పార్టీ గెలుపు కోసం, నా గెలుపు కోసం పనిచేయడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఉద్యమ పక్షాన కావచ్చు, పార్టీ పక్షాన కావచ్చు, ప్రజలకు ఎక్కడ అవసరం వస్తే అక్కడ మీకు మమ్మల్ని నమ్మి మా కోసం పనిచేసిన మీకు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు తప్పకుండా నేను కానీ పార్టీ నాయకులం కానీ అందుబాటులో ఉండి మీకు అనేక రకాల మరి ధైర్యాన్నిచ్చి, అండదండనిచ్చి మీకు సేవలు అందించే విషయంలో ఎక్కడ కూడా వెనుకంజ వేయమని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, నిరంతరం మరి చివరి నిమిషం వరకు జీవితంలో పదవులు ఉన్నా లేకపోయినా, ఓడిపోయినా గెలిచినా అన్నిటిని కూడా సమానంగానే స్వీకరించి ప్రజా జీవితంలో కొనసాగడం అనేటువంటిది జరుగుతుంది. అది ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఎక్కడ ఏ విషయంలో ప్రజలు ఇబ్బంది పడ్డా తప్పకుండా స్పందిస్తాం, వారి వెంట ఉంటాం, వారిని ధై-, వారికి ధైర్యం ఇస్తాం, ఆ సమస్యకు పరిష్కారం జరిగే విధంగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈరోజు ఈ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన మరుసటి రోజే మరి నా బాధ్యతగా అందరికీ కూడా వారికి ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి, కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఈ సందర్భంగా ఈ ప్రెస్ మా మీడియా ఆ, ద్వారా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చి సహకరించినటువంటి వేదిక పైన ఉన్న మా నాయకులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, గౌరవ మాజీ శాసన